సభాధ్యక్షులకు, ఈనాటి పెద్దలు వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మరి విశిష్ట అతిథిగా విచ్చేసిన వారి తనయుడు
నిమిషం అందరూ కూడా
అందరూ దారి ఇవ్వండి.
హార్ట్ పేషెంట్ బండిలో ఉన్నారంట.
ఈనాటి ఈ కార్యక్రమానికి మరి విశిష్ట అతిథిగా వారి తనయుడు అందరితో రాజన్న అనే ప్రేమగా పిలిపించుకునే సోదరులు వంగవీటి రాధాకృష్ణ గారికి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్రను వేసుకొని సీనియర్ నాయకులుగా నాకెప్పుడు కూడా కన్నా లక్ష్మీనారాయణ గారిని గుర్తు చేసుకున్నప్పుడు ఒకటే అనిపిస్తుంది అనమాట, a slip between lip and cup అని. లేకపోతే ఆయన ఏ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు. అలాంటి పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారికి, అలాగే అమ్మ శ్రీనివాసరావు గారికి, సోదరులు ముగ్గురాల సీతారామయ్య గారికి, మరి మా రామాంజనేయ గారికి, సైదారావు గారికి, సోదరుడు కేశవరెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మరి ప్రజలకు, రంగా గారి అభిమానులకి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు, పాత్రికేయ మిత్రులకు, మరి సోదరీమణులకు, కొత్తపల్లి గ్రామస్తులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు. మరి రంగా గురించి, రంగా గారి గురించి చెప్పాలి అంటే అదే, ఆగండి రా నాయనా.
జగమెరిగిన బ్రాహ్మణులకు జంజం ఎందుకంటారు? మన ఊర్లో అయ్యగారు అన్నారు, ఆయన జంజం చూడాల్సిన అవసరం లేదు. రంగా గురి గారి రంగా గారి గురించి ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు సంవత్సరాలు ఆయన మరణానంతరం కూడా మనందరం ఆయన స్మరించుకుంటున్నామంటే వారి గొప్పతనానికి, వారి కార్యదీక్షకి, అలాగే ప్రజల పట్ల ఉన్న వారి బాధ్యత మరి ఏ విధంగా వారు వ్యవహరించారనే దానికి, ప్రజల పట్ల వారు ఏ విధంగా ప్రజల తరఫున ఏ విధంగా పోరాడారనే దానికి మరి ఇది నిదర్శనం అన్నమాట. మరణించిన ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత కూడా ప్రజల గుండెల్లో సజీవంగా ఉన్న వ్యక్తి వంగవీటి మోహన రంగారావు గారు. మరి ఒక మొట్టమొదట వారి రాజకీయ ప్రవేశం కార్పొరేటర్ గా, శాసనసభ్యుడిగా ప్రారంభమై ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు అండగా, కార్మికులకు అండగా అంచెలంచెలుగా ఎదుగుతూ మరి ఒక కాపు ఉద్యమానికి నడుము కట్టింది ఆనాడు శివశంకర్ గారిని, దాసరి నారాయణరావు గారిని, అలాగే కాపు నాయకులు ముద్రగడ పద్మనాభం గారిని, అలాగే పెద్దలు లక్ష్మీనారాయణ గారిని, ఇలా అందరినీ రాష్ట్రంలో ఉన్న కాపు నాయకులను అందరినీ కూడా ఒక ఘాటన కట్టి కాపు నాయుడు ఉద్యమానికి మరి ఆ రోజు తెరదీసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు. కాపుల పట్ల జరుగుతున్న అన్యాయాన్ని, అలాగే రాజకీయ చైతన్యం కాపుల్లో కలిగించిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు. ఆయన ఎవరికి వ్యతిరేకంగా వీళ్ళందరినీ పోరాటలేదు. కాపుల హక్కుల కోసం, కాపుల్లో సామాజిక బాధ్యత, మరి సమాజంలో వారి రాజకీయాల్లో కోసం ఆ రోజు కాపునాడు ఉద్యమాన్ని, అలాగే కాపులకు వెనుకబడిన కాపు వర్గాల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ కాపు జాతికి మరి ఒక వెలుగు ఆశాకిరణం లాగా ఆనాడు వారు పనిచేశారు. అందుకే అలాగే ఆయన కాపుల పక్షపాతి కూడా కాదు. కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించారే చెప్తే వేరెవరిని ఆయన ప్రశ్నించాలి. ఇలా రాజకీయాల్లో తనదైన శైలిలో ముక్కుసూటి మనస్తత్వంతో రాధా గారికి కూడా అదే పద్ధతి ముక్కుసూటిగా ఉంటారు.
మరి ఆ విధంగా ఎదిగి తక్కువ కాలంలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా, ఉమ్మడి రాష్ట్ర స్థాయి నాయకుడిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకుడిగా ఎదిగారు. వారి మధ్య మన లేకపోయినా వారి ఆశయాలు, వారి చూపిన బాటలో నడుస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా ఈరోజు మన సోదరులు రాధాకృష్ణ గారు మరి అదే ఎప్పుడు కూడా చిరునవ్వుతోటే ఉంటారు. మరి వంగవీటి మోహన రంగా గారి విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా ఇక్కడికి రాధా గారు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మరి కాపులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా వంగవీటి మోహన రంగారావు గారిని అభిమానించే వ్యక్తులందరూ కూడా వారు ఏ ప్రజల కోసం అయితే పోరాడారు, ఏ పేద ప్రజల సంక్షేమం కోసం పోరాడారో ఆ బాటలో మీ అందరినీ నడవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.